తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన పరిచయాలు కలుగుతాయి. మిత్రుల ద్వారా కొంత సహాయ సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆనందంగా గడుపుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. భూ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. తులారాశి వారు ఈరోజు శివునికి తిలాక్షింతలు సమర్పించి నమస్కారం చేసి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చును. నూతన పరిచయాల ద్వారా మీకు వ్యాపారానికి సంబంధించిన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. దానివలన మీకు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు జరుగుతాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. వృశ్చిక రాశివారు ఈరోజు శివ అష్టోత్తర నామావళి చదువుకొని ఏదైనా పేదవారికి కూరగాయలు దానమివ్వండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. పరిచయాల ద్వారా మీకు లాభం చేకూరుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కొంత ఫలితం పొందవచ్చును. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యులతోని ఆనందంగా గడుపుతారు. ధనస్సు రాశివారు ఈరోజు పేదలకు ఏదైనా తీపి పదార్థాన్ని దానమివ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. దీర్ఘకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తను వినే అవకాశం ఉన్నది. మిత్రులతోని కొంత జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యపరంగా మీకు కొంత ఒత్తిడి పెరగవచ్చును. మకర రాశివారు ఈరోజు శివునికి తిలలు నువ్వులు సమర్పించి నమస్కారం చేయండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.